తెలుగు స్వాగతం సంగారెడ్డి జిల్లా మండలంలోని ఆరూర్ గ్రామంలోని పాల్గొన్నటువంటి సంగారెడ్డి ఆర్డిఓ రవీందర్ రెడ్డి గ్రామస్తులతో మాట్లాడి అర్హులైన జాబితాలో ఇంకా ఎవరైనా రాని వాళ్లు ఉంటే ఖచ్చితంగా ఇరవై ఐదు లోపు ఆర్జీ పెట్టుకోవాలని గ్రామస్తులకు తెలియజేశారు ఈ కార్యక్రమంలోని సదాశివపేట తహసీల్దార్ సరస్వతి గ్రామ మాజీ సర్పంచ్ ఎంపీటీసీ పోలీస్ సిబ్బంది మరియు పంచాయతీ కార్యదర్శి గ్రామస్తులు పాల్గొన్నారు అదేవిధంగా మీ సేవ ద్వారా పెట్టుకున్నటువంటి నూట ఇరవై ఒకటి మంది జాబితాను గ్రామ సభలో చదివి వినిపించి తీర్మానించడం అయింది అదేవిధంగా ఇందిరమ్మ ఇళ్ళ జాబితాను గ్రామ సభలో రెండు వందల తొంభై ఒకటి మంది లబ్ధిదారుల జాబితాను గ్రామ సభలో చర్చించి తీర్మానించడం అయింది అదేవిధంగా రైతు ఎవరైతే లబ్ధిదారులు వారి యొక్క జాబితాను గ్రామ సభలో చర్చించి తీర్మానించడం ಅದೇ ಅದೇ ದೇವ ಸಾಡೋ మాకు వచ్చి కౌంటర్ లో వేయచ్చు ఇక రేషన్ ఒకసారి కౌంటర్ పెట్టాం ఆత్మీయ మళ్ళీ కౌంటర్ పెట్టాం అదేవిధంగా మనకు ఇందులో ఇండ్ల దిగిట ఒకసారి కౌంటర్ పెట్టాం ఆ కౌంటర్ లో వారికి అప్డింగ్ చేసుకునే యాడింగ్ లిస్ట్ పెట్టాము अच्छा दिखा है ना दिखा दिखा